ఫోటో ఇస్తాను.
సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి అంబేద్కర్ స్టాచ్యూ నుంచి గద్దర్ పాదయాత్ర చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు
Okay right.
Okay తమ్ముడు,
ఎంత నీట్గా ఉంది.
ఏమన్నా పెట్టుకునేటప్పుడు అట్లా రండి సార్, రండి.
తర్వాత మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే అనేక సమస్యల మీద సంగారెడ్డి నియోజకవర్గానికి ప్రధానంగా ఏంటంటే మెడికల్ కాలేజీ సంబంధించి సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టరు గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ కాలేజీ కావాలని ఒక డిమాండ్ గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నది.
అంతే.
గతంలో ఆ యొక్క degree college medical college proposal 2000 అంటే ఉమ్మడి రాష్ట్రంలో మరి సంగారెడ్డికి రావాల్సిన ఒక మెడికల్ కాలేజీ సిద్దిపేట పోయిన తరలించిన తర్వాత మరి 4 ఏళ్లు 2014 నుంచి ఒక 5-4 ఏళ్లు పోరాటం చేయడం జరిగింది. 2018లో ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు కేసీఆర్ గారు కూడా మరి సంగారెడ్డి టీఆర్ఎస్ అభ్యర్థి పరంగా వచ్చినప్పుడు కూడా సంగారెడ్డిలో తప్పకుండా అవసరము జిల్లా హెడ్ క్వార్టరు, నేషనల్ హైవే మరి బాంబే హైవే ఉంది.
పైన
10 నియోజకవర్గాల ప్రజలు సంగారెడ్డితో పాటు మరి గవర్నమెంట్ హాస్పిటల్ కి చాలా మంది పేదవారు ట్రీట్మెంట్ కోసం వస్తారు, ఇక్కడ మెడికల్ కాలేజ్ అవసరము అని వారు కూడా ప్రామిస్ చేసిర్రు.
వెనక జరగబో
కాంగ్రెస్ శాసనసభ్యునిగా నేను కూడా అనేక పలుమార్లు నేను మొదటి అసెంబ్లీ సమావేశంలో అడిగినప్పుడు కూడా, ప్రశ్న అడిగినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు మరి తప్పకుండా నేను కూడా మాట ఇచ్చినా చేస్తా అని చెప్పడం జరిగింది.
వెనక జరగ.
కానీ ఇప్పటి వరకు కూడా మరి మంజూరుకు సంబంధించిన యొక్క ప్రయత్నాలు ఎక్కడ కూడా ఒక శాంక్షన్ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా జరగలేదు. అదే కాకుండా మెడికల్ కాలేజ్ శాంక్షన్ తో పాటు 1000 కోట్ల నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే దానికి సంబంధించిన సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడానికి ముందుగానే అవసరం కాబట్టి 1000 కోట్లు మెడికల్ కాలేజ్ శాంక్షన్ ఇవ్వమని కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా మెడికల్ కాలేజీ లేదు. మరి ఆ 1000 కోట్ల నిధులు కూడా ఇప్పటి వరకు కూడా మంజూరు చేయకపోవడము మరి స్వయంగా అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు చెప్పినప్పటికీ ఇప్పటివరకు అమలు కాలేదనే దాని మీదనే ఇదొక కార్యక్రమము.
మరి అదే కాకుండా గత 2 సంవత్సరాలుగా సంగారెడ్డి నియోజకవర్గంలో దాదాపు మరి గతంలో నేను శాసనసభ్యుగా ఉన్నప్పుడు 8,000 మందికి ఇళ్ల స్థలాలు పట్టా సర్టిఫికేట్లు ఇచ్చినాను. నేను ఓడిపోయిన తర్వాత ఆ కబ్జా నుంచి స్థానిక అధికారులు తరలించారు. ఆ 8,000 మందికి పట్టా ఇచ్చిన పట్టా తీసుకున్న పేదవారికి ఇళ్ల జాగాలకు కేటాయించాలని, అట్లాగే ఇంకా 40,000 మంది పేదవారు సంగారెడ్డి నియోజకవర్గంలో ఒక్కొక్క కుటుంబంలో 5 మంది పెళ్లికొచ్చినటువంటి పెళ్లి లేనటువంటి పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఒకే కుటుంబంలో 5 ఫ్యామిలీలు 6 ఫ్యామిలీలు ఉంటున్నారు కాబట్టి ప్రతి కుటుంబానికి 5-6 ప్లాట్లు చొప్పున నియోజకవర్గంలో 40,000 మందికి ఇళ్ల పట్టా సర్టిఫికేట్లు ఇవ్వాలని, రైతులు అసైన్ ల్యాండ్ అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రభుత్వం కొనుగోలు చేయాలని నేను ఇది కూడా పలుమార్లు నేను శాసనసభ్యునిగా ఎన్నికైన కాడ నుంచి ముఖ్యమంత్రి గారికి నేను ఎప్పుడు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరుగుతున్నది. దాంతో పాటు నియోజకవర్గ అభివృద్ధి కోసము మరి 4 మండలాలు 2 మున్సిపాలిటీలకు కూడా 2,000 కోట్ల నిధులు కేటాయించాలని ఇవన్నీ కూడా నేను పలుమార్లు ముఖ్యమంత్రి గారికి నేను మీడియా ద్వారా కానీ లేదా లెటర్ల ద్వారా అసెంబ్లీ ద్వారా కానీ నేను లెటర్లు రాస్తూనే ఉన్నాను. కాబట్టి ఈ డిమాండ్లకు సంబంధించి ఈ అసెంబ్లీ సమావేశంలో మాట్లాడే అవకాశం రాకపోవడం వల్ల నేను మరి ట్యాంక్ బండ్ అంబేద్కర్ దగ్గర నుంచి మరి అసెంబ్లీ వరకు గన్పార్ వరకు పాదయాత్ర నిరసన పాదయాత్ర చేస్తూ నిరసన తెలుపుతున్నాను. ముఖ్యమంత్రి గారు, మీరు ఉమ్మడి జిల్లా అంటే మా జిల్లా ముఖ్యమంత్రి గారు మరి సంగారెడ్డి మీద సవతి ప్రేమ చూపించడం మాకు చాలా బాధ అనిపిస్తున్నది. కేవలం సిద్దిపేట నియోజకవర్గానికే పరిమితమైనారు కాబట్టి ఆ జిల్లా మంత్రి ఫైనాన్స్ మినిస్టరు కేవలము మరి ప్రకటనలకే పరిమితమైనారు కానీ మరి జిల్లా హెడ్ క్వార్టర్ సంగారెడ్డికి సంబంధించిన ఎలాంటి అభివృద్ధి జరుగుతలేదు. మాటలు మట్టుకైతే జిల్లా మంత్రి ఫైనాన్స్ మినిస్టర్ ఎప్పుడు సంగారెడ్డికి వచ్చినా సంగారెడ్డి దత్తత తీసుకున్నా నా దత్త కొడుకు నా దత్తపుత్రిక అని ప్రకటనలు చేస్తూ ఉంటాడు. ఒక షర్టు లేదు. ఈ రకమైన పరిపాలన ఈ రకమైన ప్రకటనలు చేస్తూ కాలయాపన చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మరి నేను నాతో పాటు మరి జయారెడ్డి మా పాప కూడా అందరం కూడా మేమిద్దరం కూడా ఈ యొక్క నిరసన పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఇప్పుడు అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఇప్పుడు ఇక్కడ నుంచి కార్యక్రమాన్ని అసెంబ్లీ వరకు గన్పార్ వరకు పాదయాత్ర చేస్తూ నిరసన పాదయాత్ర చేస్తూ ఈ 3 డిమాండ్ల మీద నిరసన చేయడం జరుగుతుంది.
సంగారెడ్డి MLA Jaggareddy Ambedkar statue నుంచి గద్దర్ పాదయాత్ర చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు
Okay, right. Enjoy.
Car ఉంది, వెనక కారు ఉంది.
ఓకే తమ్ముడు,
ఎంత నీట్గా ఉంది ప్రోగ్రామ్.
వైరబ్బా.
నీ ఏమన్నా పెట్టుకునేటప్పుడు అట్లా రండి సార్, రండి.
తొందరగా ఆడదాం రోడ్డు జర.
సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి అంబేద్కర్ స్టాచ్యూ నుంచి గద్దర్ పాదయాత్ర చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు
సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, ఫోటో.
Okay right. Car ఉంది, వెనక కారు ఉంది.
అందరూ పరిచయం అవుతారు.
రెడీ రెడీ. ఓకే తమ్ముడు,
ఎంత నీట్గా ఉంది ప్రోగ్రామ్.
వైరబ్బా.
నీ ఏమన్నా పెట్టుకునేటప్పుడు అట్లా రండి సార్, రండి.
ఆయన తీసుకున్నాక మనం చేసుకుందాం.